క్వశ్చన్ ఇక సూటిగా విషయానికి వద్దాం. ఇప్పటి ఇష్యూ రెండు ఇష్యూస్ బాగా ప్రకంపనలు రేపుతున్నాయి. ప్రధానమైన ప్రశ్న ఏంటంటే, మీరు ఈసారి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారా? రెండోది, ఈసారి వస్తే రాజ్యాంగం మారుస్తారా? ఈ రెండు ప్రశ్నలు సూటిగా కావాలి.
ఇది మూర్ఖులు అడిగేటువంటి ప్రశ్న.
ఒకటి, మూర్ఖులాడడం కాదు,
నేను చెప్తున్నా, నా దృష్టిలో అంతే.
దీని రూట్స్ ఉన్నాయి, దీని రూట్స్ ఉన్నాయి.
ఏ రూట్స్ లేదు. నేను చెప్తున్నా కదండి, ఏ రూట్స్ గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నా కదా. ఒక కేంద్ర మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా, ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్స్ విషయంలో మా ఎటువంటి మార్పు జరగదని చెప్పినాక ఇంకా మూర్ఖులు మాట్లాడితే నేనేం జవాబు చెప్పండి?
ముస్లిం రిజర్వేషన్ తీసేస్తా ఉంటున్నారు కదా
మీరే
అది సుప్రీంకోర్టు నేనండి ఎందుకు తీస్తామంటున్నాము?
అమిత్ షా గారు అన్నారు, ప్రధానమంత్రి గారు.
రాష్ట్ర హైకోర్టు కేటగారికల్లీ ఇది అన్కాన్స్టిట్యూషనల్ మతపరమైన రిజర్వేషన్ అని చెప్పింది కాబట్టి.
మతపరమైన రిజర్వేషన్లు కాదు కదా అవి.
మతపరమైన
బీసీఈ అనేటి మతపరమైన
ముస్లిం రిజర్వేషన్ ఉంది సార్, మీరు చదవండి సార్. అందులో మత రీజనల్ ఎందుకు వచ్చిన వాళ్ళు మతపరమని ముస్లిం రిజర్వేషన్ అనేది వచ్చింది అందులో.
బీసీఈ రిజర్వేషన్ అనేది మతపరమైన రిజర్వేషన్ కాదు.
అలా ఆ కేటగిరీ దేనికి ఉందో చూడండి అందులో బీసీ
అంటే ఒక విషయం క్లారిటీ కావాలి, ముస్లింలలో ఉన్నటువంటి వెనుకబడ్డ వర్గాలకి రిజర్వేషన్లు అయితే ఓకే, కానీ ముస్లింలుగా రిజర్వేషన్ల మీద మీకు అభ్యంతరం అంతే కదా.
అది రిలీజియన్గా
సో అప్పుడు
అదే ఇప్పుడు నేను
not allowed.
బీసీఈకి okay, but not for Muslims,
నేను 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 చెప్తాను, దానికి విరుగుడు కూడా మేము చేశాము, అంతా ఊరికే వదిలేలే. ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, హిందువులు కానీ, జైన్లు కానీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకందరూ కూడా 10% ఈబీసీ ఇచ్చాము మేము.
వెనుకబడ్డ వర్గాలు ఉన్నాయో.
వాళ్ళ సెక్టార్ని వదిలే, ముస్లింలకు కూడా ఇచ్చాము మేము ఈబీసీ. ముస్లిం వదిలే. మతప రీజనల్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడు కూడా చర్చ జరిగింది, అప్పుడు కూడా ఆయన ఒప్పుకోలేదు, మతపరమైన రిజర్వేషన్స్ ఒప్పుకోలేదు ఆయన. కాబట్టి ఇప్పుడు కూడా మతపరమైన రిజర్వేషన్స్ కాకుండా ముస్లింలో ఉన్నటువంటి పేదవాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతున్నాం మేము, అంతే తప్ప మతపరమైన రిజర్వ్. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను నేను, హైదరాబాద్లో 150 మున్సిపల్ కార్పొరేషన్ సీట్లు ఉంటాయి. 150లో 33% 50 సీట్లు బీసీలకు ఉంటాయి, 33% 50 ఉంటాయి. 50లో 33 సీట్లు నాన్ బీసీలు గెలిచారు. ఎవరు జవాబు దీనికి? నాన్ బీసీలు 33 సీట్లు గెలిచారు ఇప్పుడు హైదరాబాద్, ఇప్పుడు ప్రస్తుతం ఏది బీసీఈ రిజర్వేషన్ కారణంగా. అంటే ఇక ముస్లింల బీసీలు ఉన్నటువంటి కులాలని పోనా
కానీ భారతీయ జనతా పార్టీ 400 సీట్లు అడుగుతోంది రాజ్యాంగాన్ని మార్చడం కోసమే.
లే ఇది ఇది ఇది
అదే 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 అందుకోసమే 400 సీట్లు అడుగుతోంది రాజ్యాంగాన్ని మార్చడం కోసమే అనేటువంటి ఒక ప్రచారం.
ఇది ఆ రిజర్వేషన్ గురించే చర్చ
ఏమంటారు మీరు?
రిజర్వేషన్ గురించే ఇప్పుడు ఈ చర్చ అంతా కూడా మళ్ళీ ఎక్కడికి దారితీస్తుందంటే, మీరు ఇచ్చిన రిజర్వేషన్ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ని ఇంక్లూడింగ్ చేసి ఇచ్చిన రిజర్వేషన్స్ ఆ 10 అదే ముస్లింలదే 10%లో వీళ్ళు కూడా వచ్చినారనేది చెప్తున్నారు.
క్రిస్టియన్స్కి ఏది ఇయ్యలే మేము, ఇయ్యలే.
నిజానికి రిజర్వేషన్ మూల సూత్రాలకే విరుద్ధమైంది.
అది కూడా మతపరంగా కాదు, అది కూడా మేము ఇచ్చిన 10% కూడా మతం ఆధారంగా ఇవ్వడం లేదు, ఆర్థిక ఆధారంగా.
ఇది కూడా మతమారం కాదు, ఇది కూడా టెక్నికల్లీ
Economically weaker section
ఇది అట్లా లేదు. ఇది ప్రతి ఏ ముస్లిం అయినా మీకు ఏ ముస్లిం అయినా కూడా మీరు బీసీ సర్టిఫికేట్ తీసుకుపోయి కార్పొరేషన్ ఎలక్షన్స్లో పోటీ చేయొచ్చు.
కార్పొరేషన్ ఎలక్షన్స్తో
కానీ రాజకీయంగా ఎవరికైనా పోయి సీటు తీసుకోవచ్చు, ఎవరైనా పోయి సీటు తీసుకొని ముస్లిం సీటు తీసుకోవచ్చు. సీటు అడ్మిషన్ మెడికల్ కాలేజ్ కానీ
మీరు పొలిటికల్ రిజర్వేషన్స్ గురించి మాట్లాడుతున్నారు. బీసీ పెట్టింది
లేదా మెడికల్ కాలేజ్ గురించి చెప్తున్నాను, ఎవరైనా పోయి సీటు తీసుకోవచ్చు. ఏ రకమైనటువంటి దాంట్లో ఫలానా కులం
కానీ ఒకటి
కానీ ముస్లిం
అనేది
మీరు ఇది అంటున్నారు,
రిజర్వేషన్స్ ఇచ్చారు అనే కారణంగా రాజశేఖర రెడ్డి గారు దేవుడు అయ్యాడు. వాళ్ళలో 4% రిజర్వేషన్ ఇచ్చాడు, 5% ఇద్దాం అనుకున్నాడు, అవ్వలేదు.
ఇది కాదు ఇష్యూ, ఇది కాదు తేలాలి.
They have done a survey and 4% reservation ఇచ్చాడు రాజశేఖర రెడ్డి. ఇచ్చిన ఆయన చనిపోయి 15 ఏళ్ళు అయింది. అంటే 20 ఏళ్ల బట్టి it is in practice and your government wants to remove that.
సుప్రీంకోర్టులో కేసు ఉంది, అది స్టే తీసుకు హైకోర్టు తీర్పిచ్చింది. అన్కాన్స్టిట్యూషన్ వర్డ్ రాజ్యాంగ వ్యతిరేకం, మతపరమైన రిజర్వేషన్స్ కాన్స్టిట్యూషన్లో ఎక్కడా లేదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకం తీర్పిస్తే సుప్రీంకోర్టులో స్టే తెచ్చి, అప్పుడు కూడా స్టే తెచ్చి దాన్ని ఇంకా నడిపిస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పు రాలేదు ఇంకా.
సరే, నారాయణ.